ముఖ్యంగా మా పాఠశాల పక్షాన మీ అందరికీ కృతజ్ఞత వందనములు. కుటుంబ సభ్యులందరూ కూడా అష్ట ఐశ్వర్యములతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనసా వాచా కర్మణ్యా కోరుకుంటూ.
మెల్లి.
ఓటు హక్కును వినియోగించుకుందాం. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఓటు హక్కును వినియోగించుకుందాం. రాజ్యాంగం
మానవరం తీసుకోవాలి, మానవరం.
మీరు వెనక్కి ఉండండి. అది తీసేయండి సార్, అలా తీసేయండి, అది సౌండ్.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
బహుశా ఈరోజు మీ అందరూ కూడా ఓటు హక్కు తీసుకున్నారనుకుంటాను. తీసుకున్నారా? అందరూ ఓటు నమోదు చేసుకున్నారా లేదా? చేసుకున్న వాళ్ళు చేయొద్దండి. చేసుకున్న వాళ్ళు చేయొద్దండి. ఓటు నమోదు చేసుకున్న వాళ్ళు చేయాలి. ఇంకా చాలా మంది కూడా మనము ఈరోజు చేపట్టిన కార్యక్రమం ఓటు నమోదు కార్యక్రమంలో భాగంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. ఎవరైతే ఓటు హక్కు ఉంటుందో, అంటే ఎవరికైతే ఈ సమాజంలో ఆలోచించే శక్తి ఉంటుందో, ఆలోచించే పరిజ్ఞానం ఉంటుందో, వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని దేశంలో ప్రజాస్వామ్యం పరిఢవిల్లేలా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఎవరైతే ఓటర్లే మూలస్తంభం కనుక, ఓటు హక్కు వినియోగం వల్లనే ఈ ప్రభుత్వాలు ఏర్పడతాయి కనుక, ప్రజలకు సేవ ఏర్పడతారు కనుక, అందుకే ఓటర్లలో చైతన్యం కలగాలని చెప్పి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనందరం కూడా ఇంకా ఓటర్లలో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే 18 సంవత్సరాలు నిండిందో వాళ్ళందరూ కూడా ఓటు హక్కును నమోదు చేయించుకునే విధంగా, ప్రోత్సాహం అందించే విధంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అందుకు మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డిగ్రీ, ఇంటర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా, 18 ఇయర్స్ నిండిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటు నమోదు చేయించుకోవాలని చెప్పి మరోసారి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.